ప్రభావతి అయితే ఇంకా గుడికి వెళ్ళిన తర్వాత మీనాక్షితో తన బాధలన్నీ చెప్పుకుంటూ ఉంటుంది. ఈ లోపల శృతి వాళ్ళ అమ్మ అయితే కనిపించేసరికి, అదిగో నువ్వు ఎంత నీ బాధను చెప్పుకోకుండా ఉండాలనుకున్నా నీ వేంకురాలు వస్తుంది అనేటప్పటికీ, సరే పద ముందు మన ప్రసాదం పెట్టించుకొని మనం వెళ్ళిపోదాం, మళ్ళీ ఆమె వచ్చిందంటే ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటుందంటే, ఇంకా తనేమో వచ్చి ఏం వదిన గారు బాగున్నారా అని చెప్పని అంటుంది. అవును బాగున్నానంటే అన్నయ్య రాలేదేంటి అంటే, అన్నయ్య కాస్త పని ఉందంటే, రిటైర్డ్ అయిపోయిన తర్వాత కూడా ఏం పని ఉంటుంది వదిన అని చెప్పని తనైతే అంటుంది. ఇంకా అయినా మీ చేతికి గాజులు లేవేంటి అంటే, అయ్యి మర్చిపోయి ఇంట్లో తీసి పెట్టేసి వచ్చానులే అని చెప్పని అంటుంది. ఇంకా మీనా అయితే ఇంకా సత్యంని ప్రభావతిని ఎలా ఎలా కలపాలని చెప్పని వాళ్ళు అనుకుంటూ ఉంటే, ఆ అత్తయ్య టిఫిన్ పూరి చేస్తున్నాను మీరు వెళ్ళి కూర్చోపోండి నేను తీసుకొస్తానని చెప్పానంటే, అంటే మా ఆయనకి నాకు మధ్య పుండ్లు పెట్టేశావు, మమ్మల్ని ఇద్దరిని ఎడమొహం పెడమొహంలా చేసి ఇప్పుడేమో బాగా మంచిగా ఉన్నట్టు నువ్వు నటిస్తున్నావా అని చెప్పని ఇంకా మీనా దగ్గర అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా టిఫిన్ చేస్తున్న బాలు సత్యంకైతే ఒళ్ళు మండుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే సత్యం అయితే ఇంకా నువ్వు మారతావు అని అనుకోవటం లేదు, నేను ఇప్పటికి కూడా నువ్వు మీనానే తప్పు అని చెప్పని మాట్లాడుతున్నావు అని చెప్పని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా బాలుకైతే చాలా కోపం వచ్చి, అమ్మ ప్రభావతమ్మ తప్పులన్నీ మీరు చేసి నా భార్య గురించి ఎందుకమ్మా ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి అనేటప్పటికీ, చూసావా నా కొడుకుని కానీ అందరినీ నా మొగుడిని కానీ అందరూ నీ గుప్పిట్లో పెట్టుకున్నావు అంటే నువ్వు చెప్తే మంచి ఏదైనా, నేను చెప్తే చెడ్డ, అంటే కనీసం నేను భార్యను కూడా లేకుండా ఆయన్ని నిన్ను పలుక్కొని చేసేసావు కదే నువ్వు అని చెప్పని అంటూ ఉంటే, నేనేం చేశాను అత్తయ్య అని చెప్పని తనైతే అంటుంది. నీ నగలేదో తీసుకున్నామని చెప్పని నీ అమ్మ ఇంటికాడ తెచ్చావా అని అడుగుతుంది.